తండ్రి చనిపోయాడు, బాబాయ్ జైలు పాలయ్యాడు, కుటుంబం చిన్న భిన్నమైంది. పది కుటుంబాల దాకా ఆ అమ్మాయి వల్ల పది కుటుంబాలు ఆగమైపోయాయి. ప్రణయ్కి నిజంగా న్యాయం జరిగిందా? తన కుటుంబ పరిస్థితి ఏంటి? తన కుటుంబాన్ని ఆదుకున్న వాళ్ళు ఎవరు? ఆ తల్లి బాధ తీర్చగలరా? ఇక్కడ భర్తను కోల్పోయిన అమృత వాళ్ళ అమ్మగారు బిడ్డని అతిగా ప్రేమించడమే ఆ తండ్రి చేసిన తప్ప. ఎవరి కోసం సంపాదించాడు అంత డబ్బు? ఆ బిడ్డ కోసమేగా. ప్రణయ్ చేసిన తప్పుల వల్ల కూడా అమృతరావుకి కోపం ఎక్కువైంది. విపరీతమైన ఆలోచనలు చేసే పరిస్థితికి తీసుకెళ్ళింది. మానసికంగా తను చేస్తున్న తప్పు ఇంకొక తల్లికి బిడ్డను లేకుండా చేస్తున్నానని, తన బిడ్డకి కోరుకున్న భర్త లేకుండా చేస్తున్నానని, తన భార్యను ఒంటరిగా చేస్తున్నానన్న ఆలోచన లేకుండా అతను ఆ నిర్ణయం తీసుకునే విధంగా అతని మైండ్ వెళ్ళిపోయింది. దానికి కొంత కారణం కూడా ఎవరు? ఈ అమృత ప్రణయ్లే కదా. అమృతరావుని కించపరిచే విధంగా సోషల్ మీడియాలో మా తను చేసిన తప్పుకి విషం తాగి సూసైడ్ చేసుకున్నాడు. వన్ ఇయర్ జైల్లోనే ఉన్నాడు. తర్వాత ఆ బాధ తట్టుకోలేక బెయిల్ మీద బయటకు వచ్చినాక చనిపోయాడు.